Hi guys, welcome to my mini vlog Miss Fara vlogs అండి. సో ఈరోజు క్లైమేట్ అయితే మాకు ఇలా ఉందండి. మార్నింగ్ నుంచి చాలా కూల్గా ఉంది. బయటకైతే నేను అసలు రాలేదు గైస్. సో ఇలా ఈవినింగ్ టైం అయితే సిస్టర్ని అయితే కాలేజ్ నుంచి తీసుకుని వెళ్ళడానికి అయితే వచ్చానండి. దారి మొత్తం చూసారు ఎంత గతుకుల కింద ఉంటుందో మాకు. ఇక్కడ రోడ్ అయితే చాలా డ్యామేజ్గా ఉంటుందండి. బండి కొంచెం బాగా నడపాలన్నా కూడా, అంటే కొంచెం ఫాస్ట్గా ఇంటికి వెళ్ళాలన్నా కూడా ఎక్కడ పడతామో స్కిడ్ అయ్యి అని చాలా భయం వేస్తుంది. రోడ్ అంతా బాగా డ్యామేజ్గా ఉంటుందన్నమాట. సో ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన వెంటనే మమ్మీ అయితే ఇలాగా బజ్జీ అయితే చేసి పెట్టారండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా ఇష్టము. ఇలాంటి వేడి క్లైమేట్లో ఇలా వేడి వేడి బజ్జీలు తింటే చాలా బాగుంటుంది కదండి. నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. సో నేనేంటి ఫేస్ ఇలా ఉందనుకోకండి, నేనైతే బాగా ఆయిల్ అయితే అప్లై చేశాను. ఎందుకంటే బాగా హెడేక్ ఉంటుంది, that hair fall అయితే ఎక్కువ అవుతుంది. దాని గురించి ఆయిల్ అయితే డైలీ అప్లై చేసేస్తున్నానండి హెయిర్కి. దాని తర్వాత ఇలా గాజర్ హల్వా ప్రిపేర్ చేద్దామని ప్రిపరేషన్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇలా కూల్ క్లైమేట్లో ఏదైనా వేడి వేడిగా తింటూనే ఉండాలనిపిస్తుందండి. అలాగని ఎక్కువ తినేయట్లేదు కూడా. సో ఇది నా మినీ వ్లాగ్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు.